అందరికీ నమస్కారం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదేశాల మేరకు శ్రీకాళహస్తి నారాయణ స్కూల్ నందు ప్రిన్సిపల్ ఈశ్వరయ్య ఆధ్వర్యంలో “మెగా పేరెంట్స్-టీచర్స్ మీట్ 2.0” అత్యంత వైభవంగా, ఆత్మీయంగా నిర్వహించబడింది. ఈ ప్రత్యేక కార్యక్రమానికి విద్యార్థులు తల్లిదండ్రులతో కలిసి పెద్ద ఎత్తున హాజరయ్యారు. ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు మరియు క్లాస్ టీచర్స్తో మమేకమై ముఖాముఖి సమావేశం నిర్వహించబడింది. అందులో విశేషంగా ఆకర్షించిన తల్లికి వందనం కార్యక్రమంలో విద్యార్థులు తల్లిదండ్రుల పాదాలకు పుష్పాలతో పూజ చేసి వారి దగ్గర ఆశీర్వాదాలు తీసుకోవడం ఎంతో భావోద్వేగభరితంగా సాగింది. మరియు తల్లి పేరిట ప్రతి విద్యార్థి కూడా మొక్కలు నాటడం మరియు తల్లిదండ్రులతో ఫిజికల్ గేమ్స్ నిర్వహించడం, ప్రిన్సిపల్ వారిని ప్రోత్సహిస్తూ బహుమతులను కూడా అందించారు. అదేవిధంగా గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించి విద్యార్థులకు అతి అవసరమైన లైఫ్ స్కిల్స్ కూడా నేర్పించారు. ఈ సందర్భంగా పలువురు తల్లిదండ్రులు మాట్లాడుతూ, ఇప్పటి ఆధునిక యుగంలో ఏఐ లాంటి సాంకేతిక ఫీచర్లతో పరుగులెడుతున్న మన పిల్లలకు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఎంత అవసరం, వారిని గౌరవించుకోవడం ఎంత ముఖ్యమో ఈ నారాయణ స్కూల్ యాజమాన్యం పిల్లలకు అర్థమయ్యేలా సులభంగా ప్రాక్టికల్గా చేసి చూపారు. ఇది నిజంగా స్ఫూర్తిదాయకమని ప్రశంసలు కురిపించారు. అదేవిధంగా ప్రిన్సిపల్ ఈశ్వరయ్య గారి సారథ్యంలో ఈ విధమైన వినూత్నమైన కార్యక్రమాల వల్ల విద్యార్థులలో సంస్కారం, సామాజిక బాధ్యత, గౌరవభావం పెరుగుతుందని, ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రభుత్వానికి మరియు నారాయణ స్కూల్ ప్రిన్సిపల్ ఈశ్వరయ్య గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నామన్నారు తల్లిదండ్రులు.
అండ్ ప్రిన్సిపల్ గారికి ప్రత్యేకంగా నాకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో కూడా టీచర్స్ అంతా మాకు పిల్లలకి అంటే గుడ్ టచ్, బ్యాడ్ టచ్ ఏంటి అనేసి కూడా వాళ్ళకి డెమో కూడా ఇచ్చారండి. కానీ ఈ డెమో వల్ల పిల్లలకి కూడా చాలా యూజ్ అవుతుంది. చిన్నపిల్లలు చాలా మందికి తెలియదండి ఏది గుడ్ టచ్, ఏది బ్యాడ్ touch అనేసి.
Now, dear parents, those who are winners in the sports and games, wait for 5 minutes to distribute the prize also.
so madams ఈ ప్రోగ్రామ్ వల్ల ఈ అవేర్నెస్ ఇవ్వడం మాకైతే చాలా సంతోషంగా ఉంది.
Win.
Narayana English Board School, Srikalahasti. As per government instructions, today we have conducted a mega parent meeting in a good manner. As per the government instructions, we have done parent meeting. In that parent meeting, I have given the awareness regarding girl students especially, what is the good touch and bad touch. And also, I have given the parents for the